ప్రస్తుతం ప్రపంచంలో ఉన్నటువంటి యుద్ధాలన్నీ కూడా ఆ యొక్క పరిస్థితులు మారిపోయాయి, యుద్ధ తంత్రాలన్నీ మారిపోయాయి. ఒకప్పుడు అంటే వేరు, భౌగోళికంగానో లేకపోతే సిద్ధాంతాల పరంగానో ఏదో చిన్న చిన్న యుద్ధాలు జరిగేవి, లేదా పెద్ద పెద్ద యుద్ధాలు జరిగిన సరిహద్దు ప్రాంతాల్లో జరిగేవి. కానీ ఇప్పుడు అలా కాదు, ఇక్కడున్న దేశం ఇంకెక్కడో ఉన్నటువంటి దేశంతో పోరాడే పరిస్థితి. అది ఏ విధంగానైనా కావచ్చు. ఆయుధాలు కూడా ఆ విధంగా తయారయ్యాయి. దానికి మించి ఇప్పుడు అణ్వాయుధాలతో యుద్ధం, అణ్వాయుధాల కంటే కూడా ఆ రేడియో ధార్మికతతో అదేదైతే ఉంటుందో రేడియేషన్, దాన్ని ఉపయోగించి కూడా ఇప్పుడు ప్రజల్ని, దేశాన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలోకి తీసుకువెళ్ళిపోయేటటువంటి యుద్ధాలు రాబోతున్నాయి త్వరలో అని ఇప్పుడు సిడిఎస్ అనిల్ చౌహాన్ గారు అయితే 100 సంవత్సరాలు పూర్తయినటువంటి నర్సింగ్ హోమ్లో ఆయన ప్రసంగించారు. నరేంద్ర మోదీ గారితో నాది ఇదే విషయాన్ని చెప్పారు ఆపరేషన్ సింధూర్ సమయంలో. రేపు భవిష్యత్తులో అణ్వాయుధాలు చూపి బెదిరిస్తే ఎవరు భయపడాల్సినటువంటి అవసరం రాకుండా ఇప్పటి నుంచే సైనికులకి శిక్షణ ఇచ్చే ఏర్పాట్లు చేయండి అని చెప్పారు. ఆ విధంగా ఇప్పుడు మేము ముందుకు వెళ్తున్నాం. ప్రపంచంలో అన్ని యుద్ధ తంత్రాలు మారిపోయాయి. ఇక ఏ దేశానికి ఆ దేశమే సొంతంగా ఆయుధాలు తయారు చేసుకుంటుంది. ఆయుధ సంపత్తిని ఇప్పుడు భారత్ కూడా భారీగా మోహరిస్తుంది. అది సంయుక్తంగా, సొంతంగా, రష్యా భారత్ సంయుక్తంగా, అలాగే ఇజ్రాయెల్ భారత్ సంయుక్తంగా, దాంతోపాటు సొంతంగా భారత్ కూడా నిర్మించుకుంటుంది. అలాగే ఫ్రాన్స్తో కూడా ఒప్పందాలు చేసుకుంటుంది. అలా ఒప్పందాలు చేసుకుంటూ సంయుక్తంగా చేస్తున్నాం, అలాగే మళ్ళీ సొంతంగా కూడా మనం తయారు చేసుకోగలుగుతున్నాం. కాకపోతే ఈ స్టెల్త్ యుద్ధ విమానానికి సంబంధించి ఇంజిన్ల మీద కూడా మనం పట్టు సాధించి ఆ ఇంజిన్లు కూడా తయారు చేసుకోగలిగితే ఇక ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండవు మనకి. ఇంకా మనల్ని ఆపేవారు కూడా ఉండరు. మనం కూడా చైనా, అమెరికా, రష్యాతో సమానంగా నిలవగలుగుతాం ఆయుధాల విషయంలో.